హాయ్ అన్న, ఈ రోజు మా వాళ్ళు అయితే వన్ డే ఫిషింగ్ వేటకి అయితే వెళ్ళారన్న. వన్ డే ఫిషింగ్ వేటలో అయితే ప్రతి ఒక్కరికి వెల్లెఫిన్ టోనా ఫిష్లో కొమ్ము కనులు అనేది చాలా ఎక్కువగా పడ్డాయి. ఈ రోజు ఈ బోటుకి అయితే ఒక పది వెల్లెఫిన్ టోనాలు అయితే పడ్డాయి. ఈ వేట అయితే ఈ రోజు చాలా మంచిగా జరిగింది అనుకుంటున్నాం అన్న. ఈ చేపలు ఎలా వేలం పట్టేస్తారో మీరైతే ఈ వీడియో ప్రతి ఒక్కరూ చివరి వరకు.
పదమూడు వేలు, పన్నెండు తొమ్మిది, పన్నెండు ఎనిమిది, పన్నెండు ఏడు, పన్నెండు ఆరు, పన్నెండు ఐదు, పన్నెండు నాలుగు, పన్నెండు మూడు, పన్నెండు రెండు, పన్నెండు ఒకటి, పన్నెండు వేలు, పదకొండు తొమ్మిది, పదకొండు ఎనిమిది, పదకొండు ఏడు, పదకొండు ఆరు, పదకొండు ఐదు.
ఇప్పుడు జత అయితే పదకొండు వేలు అయితే ఇచ్చారన్న. జత అంటే రెండు చేపలు, రెండు చేపలు అయితే పదకొండు వేలు ఇచ్చారు. ఇప్పుడైతే ఐదు జతలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలబడి అయితే యాభై ఐదు వేలు అయితే ఇచ్చారన్న. ఈ రోజు ప్రతి బోటుకి ఇలాగే చేపలు అనేది పడ్డాయి అన్న. చూడండి, మూడు కమ్ముకొన చేపలు, ఒక నాలుగు వెల్లెఫిన్ టోనా ఫిష్లు. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫిషింగ్ వీడియోస్ అయితే మన దగ్గర డైలీ వస్తూనే ఉంటాయన్న, మీరైతే మిస్ అవ్వకండి. సరే అన్న, అయితే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. బాయ్.